పార్సాది గారా సార్ ఎందుకు సార్ మా వాడిని సెలెక్ట్ చేయలేదు శ్రీరామ్ శ్రీరామ్ ఎందుకు సెలెక్ట్ చేయాలి మా వాడు ఫస్ట్ ర్యాంక్ సార్ అంతకంటే ఎలిజిబిలిటీ ర్యాంకులు చూసి ఇవ్వడానికి ఇది కార్పొరేట్ కాలేజ్ కాదు ఇట్స్ అ కార్పొరేట్ కంపెనీ మీ వాడికి ఇంతకు ముందే చెప్పాను వీడికి హండ్రెడ్ పర్సెంట్ బుక్ నాలెడ్జ్ బట్ జీరో పర్సెంట్ జనరల్ నాలెడ్జ్ ఈ జాబ్ వాడు సార్ సో సో వాట్ వాట్ ఈ కంపెనీలో జాబ్ రాకపోతే వేరే కంపెనీలో ట్రై చేయాలన్న మినిమం ఆలోచన కూడా లేదు వీడికి ఇలాంటి వాడికి ఈ కంపెనీలో జాబ్ ఇస్తే రేపు ఏదైనా ప్రాబ్లం వస్తే మొత్తం వదిలేసి వెళ్ళిపోతాడంతే యూసీ ఒక సిస్టమ్ పనిచేయాలంటే ర్యామ్ హార్డ్ డిస్క్ ప్రాసెసర్ ఇవన్నీ ఉండాలి ఇవన్నీ ఉన్న పవర్ లేకపోతే ఏది పనిచేయదు ఆ పవర్ మనలో ఉన్న కాన్ఫిడెన్స్ అది వీడిలో లేదు అది వీడి తప్పు కాదు మీది ఈ సిస్టమ్ చిన్నప్పటి నుంచే ర్యాంక్ రాకపోతే పనికి రాడని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు ఆ ఇన్ఫ్లుయెన్స్ తో పెరిగిన వీళ్ళు ఇలా స్పెసిమెంట్ తయారవుతారు అరే చిన్న చిన్న విషయాలు కూడా ఒక డిసిజన్ తీసుకుంటారు సార్ ఇప్పుడు ఏంటి సార్ వాడికి ఇంకో సెమిస్టర్ ఉంది ఆ సెమిస్టర్ పూర్తయ్యే లోపు వాడిని కూడా మీలాగా బ్యాక్ బైన్ స్టూడెంట్ చేసి నేను తీసుకొస్తాను లేకపోతే నా పేరు కారపొడి శోభన్ బాబే కాదు సార్ స్మైల్ ఏంటి సార్ వాళ్ళ కాదనా సార్ నాకు ఛాలెంజ్లు కొత్తం కాదు సార్ వాడు పుట్టినప్పుడే నేను ఛాలెంజ్ చేశాను అపాయింట్మెంట్ ఆర్డర్ రెడీగా పెట్టుకోండి వీడియో ఫుటేజ్ ప్రూఫ్ వస్తాను వీల్ కమ్ బ్యాక్ పవన్ బాబు కారం పొడి లక్ష్మి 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 తాళం చెవి మారాలంటే ముందు తాళం మారాలి ఏమన్నాడు రావాడు నువ్వు నార్మల్ గా లేకుండా అబ్నార్మల్ గా ఉన్నావు ఒక్క రోజు టైం ఇవ్వు నిన్ను ప్రజెంట్ ట్రెండ్ లోకి తీసుకొస్తాను నాలాగా ఏంటంటే ఇలా ఉన్నాడు చూడు బాబు లాగా ఉన్నాడు శ్రీదేవిలాసుకోవాలి అలా పరిష్కొస్తున్నావు అమ్మాయిని వెంట పెడతానా లేదు డాడీ కుక్కలు ఎంట ఏంటి సార్ ఈ గెటప్పులు ఏంటి ఏ డ్రామా ప్రాక్టీస్ చేస్తున్నారు డ్రామా కదయా మా వాడిని మీ వాళ్ళలా ట్రెండీగా తయారు చేయాలని ట్రై చేస్తున్నా మా వాళ్ళలా కదా వాడు వాళకం చూడవయ చింపాంజీల జుట్టు ఆ చౌపో చిరిగిపోయిన ప్యాంటు ఒంటి నిండా టాటూలు దెవలలకు ఎగ్జాంపుల్ అవనాడు వాడు సార్ జీవితం ఒక చక్రం లాంటిది కదా సార్ ఒక్కోసారి పైనున్నోడు కిందకొస్తాడు కిందనున్నోడు పైకి ఎల్తాడు లైఫ్ ఇస్ ఏ రోలర్ కాస్టర్ సమ్ టైమ్స్ ఇట్ గోస్ అప్ సమ్ టైమ్స్ ఇట్ కమ్స్ డౌన్ ఎ జస్ట్ లైక్ దిస్ సార్ సొల్లు అప్పి సొల్యూషన్ చెప్పు వీన్ని ఎలా మార్చాలి అది అంత ఈజీ కాదు సార్ భయపర్తి బ్లడ్లోనే ఉండాలి ఆ ఎదవాలు భయపర్తే పుడతారులే ఐడియా చెప్పోయా సార్ ఈ రోజుల్లో ముప్పై రోజుల్లో కుకింగ్ నేర్పినట్టు ముప్పై రోజుల్లో డ్రైవింగ్ నేర్పినట్టు ముప్పై రోజుల్లో ఎలాంటి వాడి అయినా మార్చేసే కోచింగ్ సెంటర్లు ఉన్నాయి సార్ బాగుపడ్డానికే అనుకున్నాను చెడగొట్టడానికి కూడా కోచింగ్ సెంటర్స్ పెట్టారా ఇంతకు ఎవడో కోచ్ గాడు బాబీ బాలీవుడ్ బాబీ ఆమ్ దయూ స్విచ్ అంటే డాక్టరా నో డైరెక్టర్ ఎక్స్ట్రాడినరీ క్రియేటివ్ జీనియస్ అంతే కదండి మా గురుజీ బాలీవుడ్ లో రెండు బడా బ్లాక్ బస్టర్ ఫ్లాపులు తీసి ఇక్కడికి వచ్చి యాక్టింగ్ స్కూల్ పెట్టారండి నిన్ను అడిగారా కొంచెం బిల్డ్ అప్ అవుద్దామని గురుజీ చెప్పారా ఆ ధీరేలు రెండు ఫ్లాట్లు అమ్ముకు దొబ్బి ఐపీ పెట్టేశారని మీరు ఏమైనా తీసుకుంటారా టీ కాఫీ కోల్డ్ డ్రింక్స్ ఐ వుడ్ టు హావ్ అలాంటి ఏం తీసుకురండి మా గురుజీ ఓన్లీ హాటే తీసుకుంటారండి హాటా హాటే వితౌట్ సోడా ఆల్రెడీ తీసేసుకున్నారండి మరీ అంత పొద్దున్నే తాగేశారా తాగలేదండి తీసుకొచ్చామండి ప్యాకప్ అయిన తర్వాత తాగుతారండి నిన్ను అడిగారా ఇంకొంచెం బిల్డప్ పెంచుదాం అని గురించి చెప్పారా పొద్దునే తాగుతాడు పాకప్ అయిన తర్వాత ఏమో మళ్ళీ ఇలాంటి చెత్త బిల్డప్ ఇస్తాడు పాకప్ చెప్పిస్తాం లేడీ చెయ్యి చెయ్య అదేం పేరు చెత్తగా నా అసలు పేరు చింపు అండి కానీ మా గురుజీ ముద్దుగా షార్ట్ కట్ లో చీ అండి పిలుస్తారండి చీ చీ పిలిచారా సార్ లేదయ్య చేదరించుకుంటున్నాను చీ ఆపండి మ్యాటర్ ఏంటో చెప్పండి ఏం లేదండి అది ఏం లేదా మరి ఈ మాత్రం నన్ను ఎందుకు పిలిచారు కాల్ చేయబోక ఫ్యాకప్ బాబీ గారు బాబీ గారు ఇందాక ఫోన్ లో నేను చెప్పిన మ్యాటర్ ఈయన గురించేనండి నా గురించి ఈయన గురించా ఫన్ని వాట్స్ యువర్ ఏజ్ 55 యువర్ weight 75 అసలు మీ జీన్స్ లో ఏజ్ లేదు బాడీ లో ఏజ్ లేదు మీ వల్ల ఇండస్ట్రీ కే యూస్ లేదు ప్యాకప్ ఆ బాబీ గారు క్యాండిడేట్ ఈయన కాదండి వీళ్ళ అబ్బాయి షార్ట్ ఫిల్మ్ ఆ ఫీచర్ ఫిల్మ్ ఆ మా ఫ్యూచర్ ఫిల్మ్ అండి క్వైట్ ఛాలెంజింగ్ అందుకే మందరికి వచ్చారు పెద్ద ఫిల్మ్ అయితే మీ దగ్గరికి వస్తారు అదిగా మీ బాబు ఇక్కడ బాబు మీ వారి డ్రెస్సింగ్ చూస్తుంటే నా కళ్ళకి కలర్ బ్లైనెస్ వచ్చేలా ఉంది అయినా ఈ మెట్రో టైం లో రెట్రో లోక్ ఏంటండి సిక్స్టీ నైన్ థౌజండ్ సిక్స్టీ నైన్ లాక్స్ ఎలా పెట్టాలి ప్రొడక్షన్ వాల్యూస్ ఎంత బాగుంటే మీ కొడుకు ఫ్యూచర్ ఫీల్ అంత బాగుంటుంది గివ్ మీ క్వాంటిటీ అండ్ గివ్ క్వాలిటీ పెడతాంలేండి క్వాలిఫికేషన్ కోసం అంత ఖర్చు పెట్టాం క్వాలిటీ కోసం ఆ మాత్రం పెట్టలేమా నెక్స్ట్ మేకప్ రేపటి నుండి మీ వాడి ట్రైనింగ్ కాల్ షీట్ స్టార్ట్ బాబు రెడీ బాబు ఫుల్ రెడీ కెమెరా రోలింగ్ సార్ యాక్షన్ ఆర్ట్ ఇస్ ఏ హార్ట్ ఆఫ్ లైఫ్ రెస్ట్ ఆఫ్ ఎవ్రీథింగ్

భయం ఇంకా భయం ఇంకా ఇంకా భయం అద్భుతం రా అద్భుతం కన్ఫ్యూజ్ అయ్యింది సార్ రెండో ఒకేలా ఉంటాయి శృంగారం ఇలా ఇప్పుడు నువ్వు చేసి చూపించు చూద్దాం ఓకే సార్ ఇది హాస్యం హే ఇది శాంతం ఇది వీరం ఇది కరుణ ఇది వెటకారం ఇది భయం ఇది శృంగారం గురుజీ నవరసాలంటే ఎనిమిది రసాలు వచ్చినాయి తొమ్మిది రసం ఎక్కడా ఇది రౌద్రం బ్రా మీకు సైట్ కొట్టడం వచ్చా నాకు ఆల్రెడీ సైట్ ఉంది బాబీ సార్ రైట్ వన్ పాయింట్ ఫైవ్ లెఫ్ట్ వన్ పాయింట్ సెవెన్ ఫైవ్ సారీ గురుజీ సైట్ అంటే ఆ సైట్ కాదు బాబు ఒకసారి కన్నుగొట్టు నేను ఊత గురించి బాబు బాలశిక్ష అనుకున్నాను పెద్ద బాలశిక్షలా ఉన్నాడు క్షణం బడ్జెట్ తో సరిపోదు క్షణ క్షణం బడ్జెట్ కావాలి గురుజీ అర్థం కాలే రెండు మూడు ఇరు చుట్టిదామనుకున్నాడు కార్ సీట్ కావాలి దిస్ ఇస్ కేటీఎం త్రీ నైన్టీ రేసింగ్ బైక్ యాక్చువల్లీ ఈ బైక్ మీద ఆల్రెడీ స్కూటీ ఉందిగా ఇది స్కూటీ టైప్ కాదమ్మా ఇది ఒక బైక్ అంటే డిఫరెంట్ టెక్నాలజీ అంటే ఇక్కడ యాక్సిలేటర్ ఉంటుంది ఇక్కడ క్లచ్ ఉంటుంది అండ్ ఇక్కడ ఫైవ్ గేర్స్ ఉంటాయి అన్నమాట అవన్నీ లో చదివాను లేండి ముందేలా రైడ్ చేయాలో చెప్పండి చాలు రేరే రేరే రే ఎక్కి రన్ చేయమా ఓకే సార్ ఇది అడ్డం వస్తుంది ఇది అడ్డం వస్తుందా ఇది ఆన్ చేసి రన్ చేయాలి ఓకే ఇప్పుడు బాగుంది బాగుంది అవే కాచిరా వాకింగ్ స్టైల్ టెక్ స్టైల్ లేగీటార్ సిగరేట్ స్మోకే బాబే చెక్

సత్యనాథము చేతబడి అన్నీ వేసేయండి అన్ని నీకు చేయాలిరా రా మామిడి దేవాభిషేకం కాన్సెప్ట్ కాదు అర్జున్ రెడ్డి ఇక్కడ సరే సరే కానీ కాలేజ్ వాడు స్టార్ట్ అన్నా త్వరగా వెళ్ళి త్వరగా వెళ్ళు ఆ త్వరగా మా ఎట్లప్పుడు ఫినాల్ కొనుక్కుని కాలేజ్ అంతా కరిగే ఎవడే నువ్వు కాలేజ్కి ఎప్పుడు లేట్ గా వెళ్ళాలి అప్పుడే అందరూ చూసి అది కరెక్ట్ మా వాడి ఎంట్రీతో కంట్రీ అదిరిపోవాలి దట్స్ గుడ్ ఎలాగా మన సినిమాలు ఉండకుండా చూసుకో సింపుల్ గా చెప్పాలంటే ట్రైలర్ వేస్తే వైరల్ అయిపోవాలి ఆల్ యూ నీడ్ ఇస్ ఏ గుడ్ షేట్స్ ఎవరి బాబు నువ్వు కొత్త బిస్ట్రా రాజ్ ద రాక్ అమ్మా మహేష్ ప్రెసెంట్ సార్ దివ్య ప్రెసెంట్ సార్ రాజు ఇంకా రాలేదు సార్ ఫస్ట్ ర్యాంక్ రాజు రాలేదా ప్రెసెంట్ సార్ డట్స్ స్టార్ట్ ది క్లాస్ ఎలా ఉంది రియాక్షన్ అందరూ ఫ్లాటా అందరూ ఫ్లాట్ ఒక అమ్మాయి అయితే నన్నే చూస్తుంది అయితే ఏంటండి డాడ్ సీరియస్ నిజంగా కొట్టమంటారా ఓకే ఈ రోజు నా కొడుకోవల్పించుకున్నారా స్మోకింగ్ ఓకే డ్రింకింగ్ డ్రగ్స్ కూడా ఇన్క్లూడ్ చేద్దాం బాగుందండి కదా పోనీ యూటైజింగ్ పెడదాం ఏంటి ఆడ ఎంత పెద్ద లిస్ట్ నాన్నా అది నీ నెక్స్ట్ ఫైవ్ మంత్స్ యాక్షన్ ప్లాన్ నీ భాషలో చెప్పాలంటే సిలబస్ ఓ కాలేజ్ డేస్ లో నీలాంటి యంగ్స్టర్ చేయవలసిన అడ్డమైన చెత్త అంతా ఇందులో రాశాను అదంతా నువ్వు ఎంజాయ్ చేయాలి ఇప్పుడు ఫస్ట్ ఏం చేయాలి డాడ్